ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే స్వమాన స్థితి గురించి చెప్తున్నారు. స్వమానంలో ఉండేవారికి కల్పం మొత్తం సన్మానం లభిస్తుంది. ఒక్క జన్మ స్వమానధారి మొత్తం కల్పం సన్మానధారి. మీ రాజ్యంలో ప్రజల ద్వారా సన్మానం లభిస్తుంది. అర్ధకల్పం భక్తుల ద్వారా సన్మానం లభిస్తుంది. ఇప్పుడు ఈ అంతిమ జన్మలో కూడా భక్తులు దేవాత్మలను లేదా శక్తి రూపాన్ని సన్మానం చేస్తూనే ఉన్నారు. ఎంతో ప్రేమతో ఇప్పటి వారికి కూడా సన్మానం ఇస్తున్నారు. ఇంత శ్రేష్ఠ భాగ్యాన్ని ఎలా పొందారు? కేవలం ఒకే ఒక విషయం యొక్క త్యాగం ద్వారా ఈ భాగ్యం లభించింది. అది ఏం త్యాగం చేశారు? దేహాభిమానం త్యాగం చేశారు. ఒకే ఒక త్యాగం వల్ల ఏంటి, కల్పమంతా సన్మానదారు అయిపోయారనమాట. ఏం త్యాగం చేశారు వాళ్ళు? దేహాభిమానము. అయితే ఎందుకంటే దేహాభిమానం త్యాగం చేయకపోతే స్వమాన స్థితిలో ఉండలేరు. ఈ త్యాగానికి ఫలితంగా భాగ్యవిధాత బాబా ఈ భాగ్యాన్ని ఇచ్చారు. రెండవ విషయం, స్వయం బాబా పిల్లలైన మీకు స్వమానాన్ని ఇచ్చారు. బాబా తన పిల్లలను చరణాల యొక్క దాసదాసీల నుండి శిరోకిరీటాలుగా చేశారు. ఎంత గొప్ప స్వమానాన్ని ఇచ్చారు. ఈ స్వమానాన్ని పొందే పిల్లలకు బాబా కూడా సన్మానాన్ని ఇస్తారు. బాబా పిల్లలను తనకంటే ముందుంచుతారు. సదా పిల్లల యొక్క గుణాలను పాడుతూ ఉంటారు. అయితే బాబా అంటున్నారు, ప్రతిరోజు ప్రేమతో ప్రియస్మృతులు ఇస్తారు. పరంధామం నుండి సాకారవతం వచ్చి ఇస్తున్నారు. అక్కడ నుండి పంపించటం లేదు, వచ్చి చెప్తున్నారు. రోజు ప్రియస్మృతులు లభిస్తున్నాయి కదా. బాబా ఏం పరంధామం నుండి మనకు ప్రియస్మృతులు ఇవ్వట్లేదు, మన సన్ముఖంలోకి వచ్చి ప్రియస్మృతులు ఇస్తున్నారు. ఇది శ్రేష్ఠ స్వమానాన్ని ఎవరు ఇవ్వలేరు కదా. ఎంత శ్రేష్ఠ స్వమానాన్ని స్వయం బాబాయే సన్మానం ఇచ్చారు. అందుకే అవినాశి సన్మానానికి అధికారిగా అయ్యారు. అంత భాగ్యాన్ని అనుభవం చేసుకుంటున్నారా? స్వమానం మరియు సన్మానం రెండిటికి సంబంధం ఉంది. స్వమానధారి పిల్లలు స్వమానంలో ఉంటున్నారు. ఇతరులతో కూడా సన్మానంతో మాట్లాడుతున్నారు. సన్మానంతోనే సంబంధ సంపర్కాల్లోకి వస్తున్నారు. స్వసమానం అంటే స్వయానికి సన్మానం ఇచ్చుకోవటం. బాబాకి విశ్వంలోని సర్వాత్మల ద్వారా సన్మానం లభిస్తుంది కదా. బాబాకి ఎంత లభిస్తుందో పిల్లలకు కూడా అంతే లభిస్తుంది. ఎవరైతే ఇతరులకి ఇవ్వరో వారు దేవతగా కాలేరు.
అనేక జన్మలు దేవతగా అవుతారు. మరి అనేక జన్మలు దేవత స్వరూపానికి పూజ జరుగుతుంది. కానీ ఈ ఒక్క జన్మ బ్రాహ్మణులుగా అవ్వాలి. సన్మానం ఇచ్చేవారు నిందకులను కూడా మిత్రులుగా భావిస్తారు. కేవలం సన్మానం ఇచ్చేవారినే తమ వారుగా భావించరు. నింద చేసేవారిని కూడా తమ వారుగా భావిస్తారు. ఎందుకంటే వారికి ప్రపంచం అంతా తమ పరివారమే. సర్వాత్మలకి ఆధారము బ్రాహ్మణులు. ఈ అన్ని శాఖలు అంటే భిన్న భిన్న ధర్మాత్ములు మూలమైన మీ నుండే వచ్చారు. అంటే అందరూ మనవారే కదా. ఈ విధంగా స్వమానదార ఆత్మ మాస్టర్ రచయితగా భావించి సర్వలకి సన్మానదాతగా ఉంటుంది అండి అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.